హాయ్ అండి, ఇది జున్ను పాలండి. గేదె ఈనిన తర్వాత సెకండ్ డే వచ్చే పాలు ఇవి, ఒరిజినల్ జున్ను పాలు. ఇవి గేదె పాలు. మా గేదె ఈనింది, అది పాలు ఊరు నుంచి పంపించారు. ఇప్పుడు మనం అంతా రోడ్డు పైన లేకపోతే షాపుల్లో జున్ను తింటున్నాం కదండి, అదైతే ఒరిజినల్ కాదు, అందరికీ తెలుసు. ఎందుకంటే అది వాళ్ళు పౌడరు లేకపోతే ఇప్పుడు ఏదో జున్ను పాలలో క్లాత్ ఏదో ముంచి ఆ ప్రాసెస్లో ఇప్పుడు చేస్తారు కదా. కానీ ఇది చాలా రేర్ అనమాట మనకి. పల్లెటూరు నుంచి, స్వచ్ఛమైన పల్లెటూరు నుంచి స్వచ్ఛంగా వచ్చిన జున్ను పాలండి ఇవి. ఇవి నేను ప్రిపేర్ చేస్తాను. నేను వంటలు అంత ఎక్స్పర్ట్ కాదు, కాకపోతే మా అమ్మ చిన్నప్పుడు ఎలా చేసిందో నేను చూసేదాన్ని. మా ఇంట్లో చాలా గేదెలు ఉండేవి, అప్పుడు మా అమ్మ నాకు బాగా చేసి పెట్టేది జున్ను వీడినప్పుడల్లా. అలా మా అమ్మ చేసిన ప్రాసెస్లోనే ఈ జున్ను నేను ప్రిపేర్ చేస్తాను. ఒకసారి ఎట్లా చేయాలో నేను చెప్తాను మీకు, సరేనా? రండి. జున్ను ప్రిపేర్ చేయడానికి కావలసిన పదార్థాలు: జున్ను పాలు ఒక గ్లాస్ తీసుకున్నానంటే ఒక 2 గ్లాసులు ఒరిజినల్ పాలు తీసుకుంటాను. బెల్లం అండి, బెల్లము మనం చాలా స్వచ్ఛమైన బెల్లం వేసుకుంటే మంచిది, కానీ ఇంక ఇప్పుడు నేను డీమార్ట్లో దొరికిన బెల్లాన్ని అయితే వేస్తున్నాను. తర్వాత ఇవి మన మిరియాలు కొంచెం యాలకులు, ఒక 2-3 యాలకులు, మిరియాలు యాలకులు బాగా దంచుతాను. దంచి దాంట్లో మిక్స్ చేసి మనం ఒక కుక్కర్లో పెట్టుకుంటాను. ఎట్లా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్గా జున్ను పాలు ఇది ఎన్ని ఉన్నాయో చూస్తున్నానండి. 1, 2 గ్లాసులు జున్ను పాలు వచ్చినాయండి. 2 గ్లాసులు జున్ను పాలు కలుపుతున్నాను దీంట్లో. నార్మల్ గేదె పాలు 4 గ్లాసులు కలుపుతాను, ఎందుకంటే ఇది సెకండ్ డే పాలు కదా. 4వ గ్లాస్ పోస్తున్నాను. అమ్మ ఇది ఫుల్ అయిపోయింది, వేరే గిన్నె తీసుకోవాలి. ఇది ఊరు నుంచి తీసుకొచ్చిన పాలు జున్ను ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదండి. ఇది ఒక 2 గ్లాసులు జున్ను పాలు అయినాయి. 2 గ్లాసులు జున్ను పాలకి 4 గ్లాసులు మామూలు పాలు ఊరు నుంచి తెచ్చిన పాలే కలిపాను. కానీ బెల్లం మిక్స్ చేయాలి కదా, దీంట్లో నాకు సరిపోవట్లేదని గిన్నె నేను ఈ పెద్ద ఏమంటారు ప్లాస్టిక్ డబ్బాలో పోస్తున్నాను. పోసి దీంట్లో బెల్లం అన్ని మిక్స్ చేస్తాను, సరేనా? దీనిలో బెల్లం కలుపుతున్నాను. బెల్లం మన స్వీట్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. బెల్లం కలుపుతున్నాను. బెల్లం వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. చూడండి, బెల్లం బాగా మిక్స్ చేయాలి దీనిలో. బాగా మిక్స్ చేయాలి బెల్లం. తర్వాత ఇదంతా మిక్స్ చేశాక ఒకసారి స్వీట్ చెక్ చేసుకోవచ్చు మనం, స్వీట్ సరిపడా. ఒకసారి చూడండి, ఇది పాలు కూడా కలర్ చేంజ్ అయిపోయింది బాగా. ఒరిజినల్ పాలు, మేగడ పాలు.
మిరియాలు వేస్తున్నాను. మిరియాలు తీసుకొని కొన్ని మిరియాలు దంచాలి మంచిగా. దంచి మిరియాలు కొంచెం ఇలాచి ఇవన్నీ వేసుకొని బాగా దంచుకోవాలి. ఎంత ఘాటు ఎక్కువ ఉంటే మిరియాలు జున్ను అంత బాగుంటుందండి, నిజంగా చెప్తున్నా. ఘాటు ఉండాలి జున్నుకి, మిరియాల ఘాటుతోనే జున్ను టేస్ట్ వస్తుంది. మిరియాలు కొంచెం ఇలాచీ పౌడరు వేస్తున్నానండి పాలల్లో. మిరియాలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత జున్ను బాగుంటుంది తెలుసా. నాకు మిరియాలు ఎక్కువ ఉంటే జున్నులో చాలా ఇష్టం. ఇది కూడా బాగా మిక్స్ చేయాలి. ఇదిగోండి జున్ను ఫైనల్గా మొత్తం ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇది స్టవ్ మీద పెట్టి, అంటే ఇడ్లీ పాత్ర చూడండి, ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి దాంట్లో ఒక చిన్న ప్లేట్ పెట్టాను. పెట్టి ఇది కూడా దీనిలో పెట్టాలి, స్లోగా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకోండి ఇంకొక మూత, చిన్న మూత తీసుకొని దీనిపైన ఇట్లా పెట్టాలి. పెట్టి చాలా చిన్న మంట మీద మనం ఒక 40 మినిట్స్ అయినా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో దీన్ని ఒక చిన్న ఏమంటారు స్పూన్ కానీ లేదా చిన్న ఏమంటారు చీపురు పుల్ల లాంటిది కానీ ఫ్రెష్గా ఉన్నది ఆ పట్టి గుచ్చుతూ ఉంటుంటే పాలు అంటకూడదు. అంటకుండా ఉంది అని అంటే కనుక అది గట్టిగా అయిపోయినప్పుడు జున్ను ప్రిపేర్ అయిపోయినట్టే. సరేనా? దీన్ని నేను చిన్న మంటలో ప్రిపేర్ చేస్తున్నాను.
ఒకసారి జున్ను ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. ఓ, పాలు ఎక్కువైపోయింది. ఓకే, ప్రిపేర్ అయిపోయింది. అయ్యో, నాకు జున్ను చేయటం వచ్చేసింది. జున్ను నేను కొంచెం టేస్ట్ చూస్తాను, కానీ నేను మిరియాలతో తింటాను, నాకు చాలా ఇష్టం. అయితే చాలా బాగుంది. జున్ను చేసిన ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ మాత్రం ప్రెస్ చేయటం మర్చిపోవద్దు. నేను ఏ వీడియో చేసినా ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. సరేనా? Bye bye, love you.